శ్రీమాత్రే నమః. ఈ సూత్రాలు పాటిస్తే దాంపత్యంలో చీలికలు రావు. చాణక్యుడు ఒక తత్వవేత్త, పండితుడు అని అందరికీ తెలుసు. ఆయన చెప్పిన మాటలు విన్నవారు ఎప్పుడూ ఓటమిని చూడలేదు. మీ వైవాహిక జీవితం ఎలాంటి అడ్డంకులు లేకుండా చక్కగా సాగాలంటే చాణక్యుడి సూత్రాలను అనుసరించడం మర్చిపోవద్దు. దాంపత్య జీవితానికి చాణక్యుడు బోధించిన ఆ సూత్రాల గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ప్రేమ అనేది సంబంధానికి పునాది లాంటిది. చాణక్యుడి ప్రకారం భార్యాభర్తలు ఈ పునాది కూలిపోవడానికి అనుమతించకూడదు. ఒకరినొకరు చాలా ప్రేమించాలి. ఆ ప్రేమకు ఎప్పటికీ మరణం ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరినొకరు విడిచిపెట్టవద్దు. కష్టకాలంలో ఒకరికొకరు అండగా నిలవాలి. సంతోషంగా ఉండటం ప్రేమ కాదు, ఒకరి బాధలకు మరొకరు ప్రతిస్పందించడం నిజమైన ప్రేమ. అప్పుడే బంధం బలపడుతుంది. దంపతుల మధ్య గౌరవం చాలా ముఖ్యం. చాణక్యుడు చెప్పిన ప్రకారం భార్యకు భర్త గౌరవం ఇవ్వాలి. కొన్ని ఇళ్లల్లో భార్య భర్తను గౌరవించడం జరుగుతుంది. కానీ భర్త తన భార్య పట్ల చిన్నచూపు చూస్తాడు. ఇది సరైన పద్ధతి కాదు. భార్య గౌరవాన్ని కాపాడుకోవడం భర్త బాధ్యత. గౌరవం అంటే ఒకరినొకరు గౌరవంగా చూసుకోవడం, చెడు పదాలతో అవమానించడం చేయొద్దు. గౌరవం అంటే ఒకరినొకరు గౌరవంగా చూసుకోవడం, చెడు పదాలతో అవమానించడం చేయొద్దు, కొట్టడం చేయొద్దు. ఈ కారణంగా సంబంధంలో భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, చీలికలు రావడం సర్వసాధారణం. దానితో ఏదో జరిగిపోయిందని ఒకరి పట్ల మరొకరు అగౌరవం చూపకూడదు. భార్యాభర్తలు పోట్లాడుకున్నా మళ్ళీ కలిసిపోవాలి. మంచి సంభాషణ ఆనందానికి దారితీస్తుంది. భార్యాభర్తల మధ్య చిన్న గొడవలు వచ్చినప్పుడు ఒకరితో ఒకరు ముఖాముఖి మాట్లాడుకోవడానికి ఇష్టపడరు. దాంపత్య జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కోవాలి. మాట్లాడకుండా ఉండడం పరిష్కారం కాదు. మాట వల్లనే బంధం నాశనం అవుతుంది అనుకుంటారు. కానీ కొన్నిసార్లు మనం మాట్లాడకపోయినా బంధం చెడిపోతుంది. చిన్న చిన్న గొడవలకు మాట్లాడకుండా ఉంటే ఏం లాభం? దీంతో మీ ఇద్దరి మధ్య దూరం పెరిగి బంధం చెడిపోతుంది. పెళ్లిలో ఒక్కసారి చీలిక వస్తే ఆ చీలికను సరిదిద్దడానికి మార్గం లేదు. అందువల్ల భర్త భార్య ఇద్దరు విభేదాలను అనుమతించకూడదు.